మీ అందరికీ. అయితే ఈరోజు మనం వాక్యములో నుండి కొలసీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయము ఆరో వచనాన్ని తీసుకుందాము, చదువుకుందాము. ప్రతి మనుషునికి ఎలాగూ ప్రత్యుత్తరం ఇయ్యవలెనో అది మీరు తెలుసుకొనుటకై మీ సంభాషణ ఉప్పు వేసినట్లు ఎల్లప్పుడూ రుచి కలది కాను కృపాసహితము కాను ఉండనివ్వుడు. ఇక్కడ మనం ఉప్పును గురించి కొన్ని మాటలు తెలుసుకుందాము. అయితే ఈ ఉప్పు అనేది మొదట మనం చాలాసార్లు విన్నదే. మొదట దాన్ని ఎందులో నుంచి వేరు చేయబడిందో వింటూ వచ్చాము. అయితే సముద్రంలో నుంచి అది వేరు చేయబడుతూ వచ్చింది. దానికి కూరలో వేసిన నీరు తగిలిన కరిగిపోయే గుణం ఉంది, అది కరిగిపోతుంది అనేది రెండవది. మూడు, ఉప్పు కాపాడుతుంది. ఇప్పుడు అది పచ్చళ్ళలో కానీ లేకపోతే ఏ రీతిగా అయినా చెడిపోకుండా కాపాడుతుంది. మూడు. ఈ నాలుగోది మనం ఉప్పు నిబంధనకి గుర్తుగా ఉంది. నాలుగవది ఉప్పు నిబంధనకి గుర్తుగా ఉంది. అయితే మనకి లేవ్యాకాండము రెండో అధ్యాయం పదమూడో వచనములో మనం చూసుకున్నప్పుడు మీరు ప్రతి అర్పించేటటువంటి ప్రతి నైవేద్యానికి ఉప్పు చేర్చాలి అనేది. అంటే అది పాడవకుండా కావచ్చు, లేకపోతే అది ఏదన్నా కావచ్చు, ప్రతి నైవేద్యానికి ఉప్పు చేర్చాలి అనేది మనం అక్కడ చూస్తాం. చదువుకుండా మనం ధ్యానిస్తూ వచ్చినప్పుడు మనం విన్నాం. అయితే ఉప్పు నిబంధనకి గుర్తుగా ఉన్నది ఎక్కడా అనేది గనక మనం చూసుకున్నట్టయితే రెండవ దిన వృత్తాంతాలు పదమూడో అధ్యాయము ఐదవ వచనాన్ని చదువుకుందాం. రెండవ దిన వృత్తాంతాలు పదమూడో అధ్యాయము ఐదవ వచనము.
ఇశ్రాయేలు రాజ్యమును ఎల్లప్పుడూ ఏలునట్లుగా ఇశ్రాయేలీయుల దేవుడైన యెహోవా దావీదుతోనూ అతని సంతతి వారితోనూ భంగము కాజాలని నిబంధన చేసి దానిని వారికి ఇచ్చెనని మీరు తెలుసుకొందురు కదా.
అది ఇక్కడ భంగము కాదాలని అన్న కాడ మనం పుట్టినోట్లో చూసినట్లయితే ఉప్పు నిబంధన అని రాసింది. అంటే ఉప్పు నిబంధన ఈ ఉప్పు నిబంధన ఎటువంటిది అంటే భంగము కాజాలన్నటువంటిది. దావీదుతో చేసినటువంటి ఈ నిబంధన భంగము కాజాలన్నటువంటి నిబంధన ఉప్పు నిబంధన అనేది మనం చూసాం. ఇప్పుడు ఈ ఉప్పు నిబంధన భంగము కాజాలన్నటువంటి నిబంధన దావీదుకి ఏం చేశారు అని మనం గనక చూస్తున్నట్లయితే యిర్మీయా ముప్పై మూడు పదిహేడో వచనాన్ని ఒకసారి, యిర్మీయా ముప్పై మూడు పదిహేడు.
యెహోవా ఇలాగు సెలవిచ్చుచున్నాడు, ఇశ్రాయేలు వారి సింహాసనం మీద కూర్చుండు వాడొకడు దావీదునకుండక మానడు.
ఇది దావీదుతో భంగము కాదాలన్నటువంటి నిబంధన ఉప్పు నిబంధన దేవుడు చేస్తూ వచ్చారు. అయితే దావీదు ఆ మరి దావీదుతో చేసినటువంటి నిబంధన అనేది భంగము కాదాలనే నిబంధన అనేది మనం గుర్తులో పెట్టుకుందాము. ఈ ఇద్దరు వ్యక్తుల మధ్య జరిగేటటువంటి దానిని నిబంధన అంటారు. నేను నీకు ఇస్తాను, నేను నీకు అది చేస్తాను, అట్లా ఆ ఇద్దరు వ్యక్తుల మధ్య జరిగేటటువంటి దాన్ని నిబంధన అంటారు. మనం ఇంకొక నిబంధనను కూడా చూద్దాం. అయితే హెబ్రీయులకు రాసిన పత్రిక పదమూడో అధ్యాయము ఇరవయో వచనం ఇరవై ఒకటో వచనాన్ని చదువుకున్నాం. హెబ్రీయులకు రాసిన పత్రిక పదమూడు ఇరవై ఇరవై ఒకటి.
గొర్రె గొర్రెల గొప్ప కాపరి అయిన యేసు అను మన ప్రభువును నిత్యమైన నిబంధన సంబంధమగు రక్తమును బట్టి మృతులలో నుండి లేపిన సమాధానకర్తయగు దేవుడు యేసుక్రీస్తు ద్వారా తన దృష్టికి అనుకూలమైన దానిని మనలో జరిగించుచు ప్రతి మంచి విషయంలోనూ తన చిత్త ప్రకారం చేయుటకు మిమ్మల్ని సిద్ధపరచును గాక. యేసుక్రీస్తుకు యుగము యుగ యుగములకు మహిమ కలుగును గాక. ఆమేన్.
ఇక్కడ గొర్రెల కాపరి అయిన యేసు అను మన ప్రభువు నిత్యమైన నిబంధన చేశారు. అది ఉప్పుతో చేశారు. భంగము కాదాలన్నటువంటి నిబంధన ఇక్కడ మనకి యేసు ప్రభువారు చేసినటువంటిది నిత్యమైన నిబంధన. దేనితో చేశారు ఆయన? ఆయన రక్తముతో. ఆయన రక్తముతో మనకి నిత్యమైన నిబంధన చేశారు. అదేమో ఉప్పు నిబంధన యేసు ప్రభు వారు ఇచ్చినటువంటిది ఆయన రక్తముతో కూడినటువంటి నిత్యమైన నిబంధన. అది ఉప్పుతో భంగము కాదాలన్నటువంటి నిబంధన. ఇది రక్తముతో చేసినటువంటి నిత్యమైన నిబంధన. ఈ ఈ యొక్క రక్త నిబంధన ద్వారా ఆ మరి ఈనాడు ఆయన రక్తాన్ని బట్టి మనకి నిత్య నిబంధన చేశారు అని విన్నాం కదా. ఈ రక్త నిబంధన ద్వారా లోకములో నుంచి మనల్ని వేరు చేశారు. ఉప్పుని ఏ రీతిగా దాంట్లో నుంచి వేరు చేయటం జరిగిందో ఉప్పు మనల్ని కూడా లోకములో నుంచి ఉప్పును అక్కడ ఉప్పును వేరు చేసినట్లుగా మనల్ని కూడా ఈ నిబంధన ద్వారా, రక్త నిబంధన ద్వారా మనలను లోకములో నుండి వేరు చేశారు. అయితే మనం దేవుని సన్నిధిలో కరిగిపోయే వారముగా ఉండాలి. మనం ఎట్లా ఉండాలి? కరిగిపోయే వారముగా ఉండాలి. అది మన సమయం అవ్వచ్చు, మన యొక్క ధనం అవ్వచ్చు, మన యొక్క బలం అవ్వచ్చు. అంటే వయసు మీద ఉండగానే ఏదైనా పని చేయగలుగుతాము, మామూలుగా అయితే చేయలేము. అంటే గొప్పని కాదు, అసలు నేను వారానికి మూడు రోజులు ఎట్లా పరిగెత్తేదాన్ని అంటే అసలు నా నాకు నే నాకు నాకే తెలియకుండా అట్లా విడి కూడికలకి మూడు కూడికలకి అట్లా పరిగెత్తేలేదాన్ని అనమాట. ఈ రోజు అనుకుంటాను, ఈ నా ఈ రోజు నేనేమి అడుగులు వేయలేను, వెళ్ళలేను, ఆ రోజున అట్లా ఎట్లా వెళ్ళగలిగాను అంటే అప్పుడు బలం మీద మనం ఉన్నా ఉన్నప్పుడు చేయగలుగుతాం. అట్లా ఒక సమయము విషయంలో అయినా సరే మనము ఆ రీతిగా ఉండాలి. అంటే దేవుని రాజ్య వ్యాప్తి కొరకు మనం ఏం చేసినా కనపడకూడదు. కరిగిపోతుంది కదా ఉప్పు, కరిగిపోయినప్పుడు అది కనపడని రీతిలో మనం కనపడకూడదు. అయితే ఆ ఉప్పు కూరలో వేసినప్పుడు మరి కరిగి కనపడదు, కానీ అది రుచినిస్తుంది. అట్లాగే ఇప్పుడు ఇందాక మనం విన్నట్లుగా మనం దేవుని సన్నిధిలో ప్రార్థన చేసినప్పుడు అది కృపాసహితముగా ఉండాలి, అది అంటే రుచిగా ఉండాలన్నమాట. అయితే మనం సంఘాన్ని కాపాడే వారంగా ఉండాలి, సమాధానంగా ఉంచే వారముగా మనం ఉండాలి. మన సంఘాన్ని కా అంటే యేసు ప్రభు వారు లోకానికి వెలుగివ్వటానికి వచ్చి కొవ్వొత్తిలాగా ఎట్లా కరిగిపోయారు కొవ్వు అని అనుకుంటామో మనం, అట్లాగే మనం సంఘంలో మన వయసు కానీ మన సమయం కానీ ఆ రీతిగా మనం కరి ఉప్పులాగా కరిగిపోయే వారంగా ఉండాలి. అంటే అట్లా ఒక స్త్రీని మనం మనం చూసుకుందాము, ఒక స్త్రీని మనం చూసుకుందాము. లూకా సువార్త రెండో అధ్యాయము ముప్పై ఆరో వచనం ముప్పై ఏడో వచనాన్ని చూద్దాం.
మరియు ఆషేరు గోత్రికులు మరియు ఆషేరు గోత్రికురాలును మ్, పనూయేలు కుమార్తెయునైన అన్న అను ఒక ప్రవక్త స్త్రీ ఉండెను.
లూకా సువార్త.
ఆమె ఆమె కన్యాత్వం మొదలు ఏడేండ్లు పెనిమిటితో సంసారం చేసి బహుకాలము గడిచినదై ఎనభై నాలుగు సంవత్సరములు విధవరాలయుండి దేవాలయము విడువక ఉపవాస ప్రార్థనలతో రేయింబగళ్ళు సేవ చేయుచుండెను.
అయితే ఇక్కడ అన్నాకి అన్నమ్మకి భర్త చనిపోయారు, పిల్లలు లేరు. ఆ సమయంలో ఏ నిర్ణయం చేసుకుంది తను? ఏ నిర్ణయం చేసుకుని ఉంటుంది? ఇంకా నా జీవితం చాలు, ఇప్పటి వరకు, ఇప్పటి నుంచి వయస్సు విషయంలో కానీ సమయము విషయంలో కానీ నేను దేవుని పరిచర్యలోనే నేను వాడబడాలి అని దేవాలయమును విడవను, ఉపవాస ప్రార్థనలు మానను, రాత్రి పగలు ప్రభువు సేవే చెయ్యాలి అనేటువంటి ఆ నిర్ణయాన్ని చేసుకుని ఎనభై నాలుగు సంవత్సరాలు విధవరాలుగా ఉంటూ మరి ప్రార్థనలు మందిరంలో ప్రార్థనలు చేసిందంట. అంటే ఏమని ప్రార్థన చేసి ఉంటుంది? మనం మనం కూడా మందిరానికి వెళ్తాము, ప్రార్థనలు చేయమంటారు, ప్రార్థనలు చేస్తాము. అంటే ఏమని ప్రార్థన చేసి ఉంటుంది? అది మనం అక్కడ చూసుకుంటే లూకా సువార్త రెండో అధ్యాయం ఇరవై ఆరో వచనాన్ని చదువుకుంటే మనకు అర్థం అవుతుంది. చదువుదాము.
అతడు ప్రభు అతడు ప్రభు యొక్క క్రీస్తును చూడక మునుపు మరణం పొందడని అతనికి పరిశుద్ధాత్మ చేత బయలుపరచబడి ఉండెను.
లోకా రెండు ఇరవై ఆరు.
ఆత్మవశుడై అతడు దేవాలయంలోనికి వచ్చెను.
ఈ సుమెయోను అనేటటువంటి ఈయన నీతిమంతుడు, భక్తిపరుడు, ఇశ్రాయేలీలకు ఆదరణ కొరకు కనిపెట్టుకున్నవాడు, పరిశుద్ధాత్మ అతని మీద ఉంది. అంటే వీళ్ళు ఈయన కూడా మందిరానికి వచ్చేటటువంటి వ్యక్తే. ఆయనకి ఆయనకి ఈ ఈ దర్శనమో లేకపోతే ఈ ఆదరణ కొరకు కనిపెట్టుకోవటమో లేకపోతే పరిశుద్ధాత్మ అతని మీద ఉండటము, మరి రక్షణను కన్నులారా చూ చూసినాకే తను లోకాన్ని విడుస్తాడు అనేటటువంటిది పంచుకోకుండానే ఉంటాడా సుమెయోను అన్నమ్మకి? ఆ రీతిగా మనం ఏ రీతిగా ప్రార్థన చెయ్యాలి మనం వింటా ఉంటాము. ఆ రీతిగా తను ఆ తను పంచుకుని ఉంటాడు.
ప్రభు ప్రభు యొక్క క్రీస్తుని చూడక మునుపు మరణము పొందడని పరిశుద్ధాత్మ బయలుపరిచింది కనుక తనతో పంచుకుని ఉంటాడు. ఈయన అన్నమ్మతో పంచుకున్నప్పుడు అయితే అన్నమ్మ దేవాలయాన్ని విడవక ఉపవాస ప్రార్థనలో పాల్గొంటూ రేయింబగళ్ళు ప్రార్థన చేసింది. అన్నమ్మ ఏమని ప్రార్థన చేసి ఉంటుంది? ఏమని ప్రార్థన చేసి ఉంటుందంటే, యెషయా ప్ర యెషయా ప్రవక్త యెషయా గ్రంథములో ఏడో అధ్యాయము పద్నాలుగో వచనములో, కన్యక గర్భవతి అయి కుమారుని కన్ను అతనికి ఇమ్మానుయేలని పేరు పెట్టును అనేది ఉంటుంది. ఇదే మాట మత్తయి సువార్త ఒకటో అధ్యాయం ఇరవై రెండో వచనములో కూడా మనం చూస్తాం. కన్యక గర్భవతి అయి కుమారుని కన్ను అని అతనికి ఇమ్మానుయేలు అని పేరు. అంటే అంటే దేవుడు రావాలి, ఆ రక్షకుడు రావాలి. ఆ రావటం కొరకే సుమెయోను కూడా ఎదురు చూస్తున్నాడు. ఆ రక్షకుడు కొరకు ప్రార్థన చెయ్యాలి అని. లోకరక్షకుడు ఇంకా రాలేదు అంటే కన్యకలు దొరక కన్యకలు ఇంకా యేసయ్యకి అందలేదు, లేకపోతే దొరకలేదు. అంటే కన్ కన్యకలు దొరికితే అందులో ఒక ఆ కన్యకను తీసుకుని, ఆయన ఎన్నుకున్న కన్యకను తీసుకుని ఆ గర్భం దాల్చేటట్టు చేస్తారు కదా. అంటే ఇంకా కన్యక కన్యకలు రాలేదు లోకంలోకి అని అట్టి కన్యకలు లేవనెత్తమని ఉపవాసంతో ప్రార్థన దేవాలయంలో విడవకుండా ప్రార్థన చేసినటువంటి స్త్రీ అన్నం. నాయనా, మరి నువ్వు కన్యకలను లేవనెత్తితే వాళ్ళల్లో సరైనటువంటి వ్యక్తిని మీరు ఎన్నుకుని లోకరక్షకుడిని మీరు ఆమె ద్వారా అందించాలి గనక కన్యకల కొరకు ప్రార్థించుంటుంది. అయితే మరి కన్యక మరియ గర్భములో యేసు ప్రభు వారు ఉద్భ ఉద్భవించారు. మనము కూడా మందిరాన్ని విడవకుండా నియామక కూడికల్లో మనము మరి ప్రార్థించే వారముగా ఉండాలి. ఎట్లా? ప్రభువా, ఈ లోకంలో పవిత్రంగా బ్రతికే వారిని చూడలేకపోతూ ఉన్నాము. సంఘానికి వచ్చేవారు పవిత్రులుగా బ్రతకాలి. కన్యక వలె సంఘము సిద్ధపడి ఉండాలి. అంటే కన్యక అంటే పరపురుషుని చేరనటువంటిది, స్వపురుషునికే లోబడేటటువంటిది. అట్లా అంటే మనల్ని విడిపించాడు ఆ దేవుడు ఆ పరిస్థితుల్లో నుంచి.
కన్యక అయినటువంటి సంఘములో మన చేరుస్తూ వచ్చారు. మనము పరిశుద్ధంగా పరపురుషుడైనటువంటి సాతానుకు లోబడకుండా మనం జీవించే వారంగా ఉండాలి. సంఘాలను కన్యకగా పోలిస్తే మరి ప్రతి సంఘము స్వపురుషుడైనటువంటి యేసయ్య కొరకు పవిత్రంగా బ్రతికేటట్లుగా ఉండాలి. మరి ఆ ఆ రక్షకుడు సమస్త మానవాళి పాపముల నిమిత్తము తన రక్తాన్ని చిందిస్తూ తన ప్రాణాన్ని పెడుతూ వచ్చారు కదా. మొదట వధింపబడినటువంటి గొర్రెపిల్లగా ఆయన ఈ లోకానికి వచ్చారు కదా. నిత్యమైనటువంటి ఆ రక్తముతో నిత్యమైనటువంటి నిబంధన చేశారు కదా. లోకములో అటు ఆ రీతిగా తెలుసుకోలేనటువంటి వారు, తెలియనటువంటి వారు, ఆ రక్షణను గ్రహించాల్సినటువంటి వారు, వాళ్ళకి జ్ఞానము వివేకము కలిగి తెలుసుకునేటట్లుగా, గుడ్డితనములో నుంచి విడుదల పొందినట్లుగా, వెర్రితనముతో వారు చేస్తున్నటువంటి ఏదైతే నిజ దేవుణ్ణి ఎరగక నిజమైన మార్గములో లేకుండా వారు ఉంటున్నారో అట్టి వారి కొరకు కూడా అట్టి రక్త నిబంధన, నిత్యమైన నిబంధనలోనికి అట్టి వారి కూడా రావాలని మనం వారి కొరకు ప్రార్థించే వారంగా ఉండాలి. మరి రెండవసారి మరి యూదా గోత్రపు సింహంలాగా రాబోతా ఉన్నారు కనుక అన్నావలే మరి ఆ లోక రక్షకుణ్ణి అందరూ తెలుసుకునేటట్లుగా మనం ప్రార్థించే వారంగా ఉండాలి. అటువంటి రక్షణ రక్షకుణ్ణి రక్షణ సువార్త ద్వారా సత్యవంతుణ్ణి ఎరిగేటట్లుగా మనం ప్రార్థించే వారంగా ఉండాలి. సంఘములో మనతో పంచుకున్నటువంటి ప్రతి విషయాన్ని బట్టి ఏ రీతిగా మనం ప్రార్థన చేస్తున్నామో అట్లా ప్రార్థన చెయ్యాలి అంటే సంఘానికి వచ్చినప్పుడు మాత్రమే ఏకీభవించి సంఘంతో చేయగలుగుతాం. మరి రాని వారి పరిస్థితి, రావటం లేదు అంటే వాళ్ళు ఏకీభవించిన వారుగా ఉండిపోతున్నారు కదా. మరి రాకడ కొరకు సిద్ధపాటు లేనటువంటి వారుగా ఉంటున్నారు కదా. రక్షణ లేని వారి కొరకు ప్రార్థించేటటువంటి ఆ స్థితి లేని వారిగా ఉంటున్నారు కదా. ఆ రీతిగా ఉండకుండా సంఘమంతా మరి ఆ రీతిగా ప్రార్థించేటట్లుగా మనం ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోవాలి. మనం వారానికి ఒకసారి ఉపవాస ప్రార్థనలోనే గడప గడపలేకపోతున్నాం. రేయింబగళ్ళు అన్న ఉపవాస ప్రార్థనలు చేసినట్లుగా మనం చూస్తా ఉన్నాం. మన ఆశలు, మన కోరికలు, మన ఇష్టాలు నెరవేర్చుకోవటానికి గతించిన కాలమే చాలును అనేటట్లుగా మనలో మార్పు రావాలి. మరి నీరు పోసినట్లుగా పానార్పణముగా పోయబడినట్లుగా అది మన సమయం కావచ్చు, మన యొక్క ధనము కావచ్చు, మన యొక్క బలము కావచ్చు. ఆ రీతిగా మనం ఆ సంఘములో ఉండాలి. దేవుని సన్నిధిలో కరిగిపోయే వారంగా మనం ఉండాలి. మనం కొన్ని కూడికలకు వస్తాము, కొన్ని కూడికలకు రాలేము. ఆన్లైన్లో కొన్నిసార్లు కూర్చుంటాము, కొన్నిసార్లు కలుస్తాము, కొన్నిసార్లు కలం. కానీ మన కొరకు సేవకులు ప్రతిరోజు ప్రతి కూడికలో అట్లాగే కూర్చుని ఉంటారు ప్రతిరోజు. అయితే ఒక్క రోజు మనకు బాగోకపోతే సానుభూతి కోసం మనం ఎదురు చూస్తాం, ప్రార్థన కోసం ఎదురు చూస్తాం. మన కొరకు ప్రార్థన చేయటానికి, లేకపోతే ఆ రీతిగా ప్రతి కూడికలో ఆఖరికి ఒకళ్ళు వచ్చినా ఇద్దరు వచ్చినా ఆ వ్యక్తుల కొరకు కూర్చుని మరి సేవకులు ఆ రీతిగా ఆ ఉంటారు. అటువంటి అప్పుడు ఎప్పుడు కూర్చుని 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 కూడా వాళ్ళకు కూడా కొన్ని ఆ చిన్నపాటి సమస్యలు వాళ్ళకి వస్తాయి. అంటే మోకాళ్ళ నొప్పులు కావచ్చు, లేకపోతే చిన్న చిన్న బలహీనతలు కావచ్చు, మరి ఆ రీతిగా. అయితే మరి ఆ రీతిగా మరి మనము ఒప్పుకున్న గుణం కలిగినట్లుగా మరి ప్రతిరోజు ప్రతి కూడికలో మనం కలిసి ఉన్నప్పుడు దేవుడు ప్రతిరోజు మనతో మాట్లాడుతూ ఉంటాడు, ప్రతిరోజు మనకి తెలియజేస్తా ఉంటాడు. సరిదిద్దుకునే విషయం అవ్వచ్చు, ఆత్మ బలపడే విషయం అవ్వచ్చు. మరి ఆ రీతిగా మరి మనం ఆ ఆ ఉప్పు వలె, అంటే మనం ప్రార్థ ఇప్పుడు మీ సంభాషణ ఉప్పు వేసినట్లు ఉండాలి అంటే ఎదుటి వాళ్ళతో మాట్లాడుతున్నప్పుడు అట్లా అని కాదు, మనం ప్రార్థనలో కూడా ప్రార్థన చేసినప్పుడు కావచ్చు, మరి ఏదైనా కానీ అది ఉప్పేస్తే రుచిగా ఉన్నట్లుగా మన ప్రార్థన వినేటప్పుడు ఇట్లా చెయ్యాలి అని ఎదటాళ్ళు తెలుసుకునేటట్లుగాను, అది కృపాసహితముగాను ఉండేటట్లుగా కూడా మన మన ప్రార్థనలు ఆ రీతిగా ఉండాలి. ఆ రీతిగా మరి ఆ, ప్రతి కూడికి గనక మనం ఆ అటెండ్ అయితే దేవుడు ప్రతిరోజు కూడా మనతో మాట్లాడాలని, విని బలపడాలని కూడా ఎదురు చూస్తా ఉంటాడు. అట్లాంటప్పుడు ఆసక్తితో ఉన్న బిడ్డల్ని ఆయన ఎంత బలంగానో వాడుకోగలుగుతారు. అట్లా సంఘములో ఒక పాటలు పాడే విషయాల్లోనో లేకపోతే మరి ప్రార్థించే విషయాల్లోనో ఇప్పుడు వచ్చిన ప్రతి ఒక్కరిని కూడా ఏ రీతిగా సిద్ధపరుస్తున్నారో చూస్తున్నాం మనం. ఆ రీతిగా ఇంకా ధైర్యంగా వాక్యం చెప్పేటట్లుగా కూడా సహోదరుల కూడికల్లో కూడా సిద్ధపడుతూ రండి. మరి లోకములో ఉన్న వారి రక్షణ కొరకు సంఘాలు కన్యకలు గలే కన్యకల వలె మరి పవిత్రంగా సిద్ధపడేటట్లుగా ఆయన రాకడ కొరకు ఆ ప్రార్థిద్దాము. దావీదుతో చేసినటువంటి నిబంధన ఉప్పు నిబంధన, భంగము కాజాలన్నటువంటి నిబంధన. మనతో చేసినటువంటి యేసు ప్రభు వారి నిబంధన రక్త నిబంధన, మరి నిత్యమైన నిబంధన, రక్తంతో కూడినటువంటి నిత్యమైన నిబంధన ఆయన మనకి చేశారు, మనం పొందుకున్నాం. మన కుటుంబీకులు లేకపోతే మనకి సంబంధించిన వారు, మరి మన మన స్నేహితులు అవ్వచ్చు, ఇరుగు పొరుగు వారు అవ్వచ్చు, వారి రక్షణ విషయంలో కూడా అట్లా మనం ప్రార్థించే వారముగా ఉందాం.